రాయి.
బేరం అయితే జరుగుతుంది అనమాట ఇది ఎద్దులకి. చూద్దాం,
నువ్వు రాయన్నా, నేను చెప్తాను. రెండు మూటలు అయిపోయి దాని ఏముంది? నువ్వు అడుగు.
బాగున్నాయి నాటి ఎద్దులు అన్నీ కూడా. రైతులకు మంచిగా పనికొచ్చే ఎద్దులు ఇవి ఈ సైడే ఉంటాయండి.
కడప వద్దు. చూడు, నీకు నీకేమంటే రాయి. రాస్తాను.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వీటికి రేట్ అయితే రాస్తారంట, చూద్దాం.
ఆయన ఇష్టంలే.
ఎంత చెప్తున్నానా? మూడు ఒకటినా?
యాభై నాలుగు వేలు చెప్తాను.
ఒక్కొక్కటి వచ్చేసి యాభై నాలుగు వేలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ ఫోర్ థౌజండ్, ಐವತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಪಚಾಸ್ ಚಾರ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬಲ್తుంది ಒಂದೊಂದು. ఎన్ని పళ్ళతో ఉందన్న ఇది? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్నీ వేసినాయి పనులు.
అన్నీ వేసినాయా? మూడు మూడు పళ్ళు వేసినాయంట ఫ్రెండ్స్.
మూడు వేసినాయి.
ఓకే, ఈ సైడ్ అంత రైతులేనా? రైతులు ఇక్కడ ఈ సైడ్ అంత రైతులు.
అంత రైతులు.
ఆవులు ఏడున్నాయి? ఆవులు ఆవులు ఆ సైడ్ ఉన్నాయా?
ఇక్కడే ఆవులు ఎద్దులు అన్నీ.
మొత్తం ఆవులన్నీ ఇక్కడే ఉంటాయి.
కళ్యాణ్ అసలు కనపడకుండా. సో ఈ బేరం అయితే మాట్లాడుతున్నారంట, చూద్దాము ఏ విధంగా అమ్ముతున్నారు అని చెప్పి. ఎంత చెప్పినారు తమ్ముడు?
తొంభై రెండు.
తొంభై రెండు. ఎందుకు అడుగుతున్నారు? ఏంది తొంభైకి అడుగుతున్నారా? తొంభై రెండు చెప్పున్నారంట. ఇవి చూద్దాం, వీళ్ళకి తెలుసా లేదో. ఆ సైడ్ మాట్లాడుతూ ఉన్నారు, చూద్దాం.
చూడు ఎంత పడిపోతావు. యాడేదిరే యాడేలే ఎనభై ఆరున్నర పట్టుకో.
ఎనభై ఆరున్నరకు పట్టుకుపోమంటున్నాడు. ఇరవై ఆరున్నరకైతే ఇవ్వట్లేదు. మాట్లాడుతా చూద్దాం ఏ విధంగా బేరం జరుగుతుంది అని చెప్పేసి.
ఏ యావద్దు నాలుగు వేలకి. ఏ యావద్దులే
ఎనభై నాలుగు వేలకైతే పెట్టుకోమంటారు, బట్ తీసుకోలే.
ఏ వద్దు.
ఎనభై నాలుగు వేలకైతే ఇవ్వ తీసుకోలే ఫ్రెండ్స్. ఎనభై ఆరు వేలకైతే రామంటున్నారు, చూద్దాం లాస్ట్ ఫైనల్కి.
ఏ విధంగా అయిపోతుందో బేరం చూద్దాం ఒకసారి. ఎనభై ఆరు రాయమన్నాడు, బట్ వాళ్ళు ఎనభై నాలుగు వేలు రాస్తున్నారు వీటికి. సో ఈ ఎద్దులు అయితే బాగున్నాయి. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగి తెలుసుకున్నాం. ఎటు చెప్పినావు అబ్బాయి? ఎటు చెప్పినావు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు. సో ఈ రెండు చూసుకున్నట్టయితే తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, నైంటీ ఫైవ్ థౌసండ్. ఒకసారి చూసుకోండి ఏ విధంగా ఉన్నాయని చెప్పి. రెండు కూడా గోమాతలు చాలా బాగున్నాయి. సో ఇది గోవు చూసుకోండి. మొత్తం కూడా తీసుకొని పోతూనే ఉంటారు. ఇంకా అంతలో యూట్యూబ్ యూట్యూబ్లో వస్తుంది.
యాదన్నా ఛానల్
రైతు బలం, రైతు బలం ఉండే ఎద్దులు.
ఉండే ఎట్లే ఎట్లా ఉండే
నెంబర్ చెప్పు, నెంబర్ ఫోన్ చేస్తారు ఎవరైనా. నెంబర్ చెప్పే చెప్పు, లేకుంటే రెండు పెద్ద వస్తున్నాయి. ఎంత చెప్పినారు తమ్ముడి?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై వేలు చెప్పినారు, లక్ష ముప్పై వేలు. సో ఈయన నాలుగు పట్టుకున్నాడు. ఒకసారి నా దగ్గర అడుగుదాం ధర ఏ విధంగా ఉన్నాయి. ఎట్లా చెప్పినావుపా?
నేనా
ఎంత చెప్పినావు? ఒకటి ఎంత చెప్పినావు?
ఒకటే నలభై ఐదు ఆరు వేలు చెప్పిన.
నలభై ఆరు వేలు. సో ఇది చూసుకున్నట్టయితే నలభై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? నలభై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. పళ్ళన్నీ కూడా వేస్తున్నాయంట ఈ నాలుగు. ఒక్కొక్కటి వచ్చి నలభై ఆరు వేలు, ఫార్టీ సిక్స్ థౌసండ్, నలభై ఆరు ಸಾವಿರ, చాలీస్ పచ్చి హజార్ రూపాయలు బోల్ రే. ఎట్లా చెప్పినావు ఇది?
నలభై ఎనిమిది చెప్పిన.
నలభై ఎనిమిది, నలభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారంట ఇది.
ఇన్ను వినిపించాలి మగోడు.
ఓకే ఫ్రెండ్స్, అంతా అంతా కూడా ఫుల్గా ఉందన్నమాట. సో ఒకసారి చూసుకోవచ్చు మీరు అంతా కూడా ఏ విధంగా ఉందని చెప్పేసి. ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా అంటే చాలా వస్తుంటాయి అనమాట. సో జై జవాన్ జై కిసాన్. ప్రతి ఒక్కరికి వీడియోని అయితే షేర్ చేయండి, మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి.